స్నానాల ఘాటే అది.
ఈరోజు పొద్దున్నే సూర్యుడు ఉదయిస్తూ ఉన్నాడు పక్షుల మధ్యన.
ఇక్కడ వచ్చినాం.
నదిలో పడవలో ప్రయాణిస్తుంటే ఈ అనుభూతి చాలా బ్రహ్మాండమైనటువంటి అనుభూతి కలుగుతూ ఉంది. అదేవిధంగా వందల పడవల మధ్యన, పక్షుల మధ్యన సూర్యుడు ఉదయిస్తూ ఉన్నాడు. అందులో ప్రయాణించడం చాలా అదృష్టం. ఈ మహాకుంభమేళలో పాల్గొనడం ఇంకా అదృష్టంగా భావిస్తూ ఉన్నాము. ఎవరైనా రాని వాళ్ళు ఉంటే వచ్చి, జనాలు అన్నట్టుగా పుకారు లేపినట్టుగా ఇక్కడ ఏమంత ఇబ్బంది లేదు, చాలా బ్రహ్మాండంగా ఉంది. రావచ్చు ఎవరైనా. Thank you.